దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన చక్కటి వాక్య సందేశం మాటలు విందాం. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 4వ వచనము. తత్తరిల్లు హృదయములతో ఇట్లనుడి, భయపడక ధైర్యంగా ఉండుడి, ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించును. దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. గొప్ప వాగ్దానము నీ నా జీవితంలో మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడు తెలియపరుస్తున్నాడు, తత్తరిల్లు హృదయములతో ఇట్లనుడి. తత్తరిల్లు అంటే భయాందోళనకు, అసలు ఇక టెన్షన్తో తత్తరిల్లడం అంటే జడుసుకోవటము, ఇక నాకు నా పని అయిపోయింది చచ్చిపోయినట్లేనని అని పిచ్చి పిచ్చిగా చేయటం. చూడండి, అట్లాంటి హృదయములతో దేవుడు అంటున్నాడు, భయపడక ధైర్యంగా ఉండండి. ఇట్లా చెప్పండి మీరు, తత్తరిల్లు హృదయములతో ఇట్లనుడి, భయపడక ధైర్యంగా ఉండండి, ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించునటువంటి ఈ వాగ్దానాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. నా ప్రియ కుమారుడా, కుమార్తె, నువ్వు ఏ విషయాన్ని బట్టి నీ హృదయంలో భయాందోళనకు గురవుతున్నావు, కానీ దేవుడి మాట ఏంటంటే, భయపడక ధైర్యంగా ఉండుడి, ఆయన వచ్చి తానే మిమ్ము రక్షించును. అవునండి, ఎవరు వస్తారు ఈ పరిస్థితి మధ్యలో నాకు నా దగ్గరికి ఎవరు వస్తారు అని ఎదురు చూస్తుంటున్నాం, కానీ ఎవరు రావడానికి అవకాశం లేదు, రాలేరు కూడా. ఎందుకంటే వస్తే నా పని అయిపోయిందని అనుకుంటున్నటువంటి వారు ఉండి ఉంటారు. ఎందుకంటే నీవు సమస్యల్లో ఉన్నప్పుడు నీ దగ్గరకు వస్తే నిన్ను బట్టి వారి జీవితాలు ఎక్కడ ఆగమైపోతాయని చెప్పేసి నీ దగ్గర రాకుండా ఆగిపోతున్నారు. ఒకవేళ అనారోగ్యంతో బాధపడుతుండొచ్చు, ఆర్థిక ఇబ్బందితో బాధపడుతుండొచ్చు. అనారోగ్యంతో బాధపడుతున్న నీ దగ్గర రావాలంటే వస్తే నాకెక్కడ ఈ రోగం అంటుకుంటుందో అని చెప్పేసి రాకుండా ఆగిపోతారు. ఆర్థిక ఇబ్బందితో బాధపడుతుంటే నేను వీడి దగ్గరికి పోతే వీడికే ఆర్థిక ఇబ్బంది నుండి చుట్టూ చూసేవాళ్ళు దీన స్థితిలో ఉన్న వీడి దగ్గరికి పోతే వీడెంత దీన దరిద్రుడు అని నాన్న అనుకుంటారు, కనుక నేను వెళ్ళను, లేకపోతే వీడి దగ్గరికి వెళ్తే వీడు నన్ను ఏదో సహాయం అడుగుతాడు, నేను వెళ్ళను అని అనుకునేవారు ఉంటా ఉంటారు. దేవుని బిడ్డలారా చూడండి, ఈరోజు దేవుడు ఎంత గొప్పవాడో మీకు తెలియపరుస్తున్నాడు. ఆయన వచ్చి తానే మిమ్మల్ని రక్షించును. రావడం మాత్రమే కాదు, రక్షిస్తాడు. చాలామంది మన దగ్గరికి కొంతమంది వస్తారు కావచ్చు, కొంతమంది వస్తారు, చూడడానికి వస్తారు, రావడానికి వస్తారు, కానీ రక్షించలేరు. ఇప్పుడు కూడా రక్షించే అంత సామర్థ్యము కేవలము దేవాది దేవుడిని యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే ఉన్నది. అందుకే భయపడకు, ధైర్యంగా ఉండుడి అనేటువంటి వాగ్దానాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు.
ఒకటి కాదు, రెండు కాదండి, ప్రతిరోజు చెప్తా ఉన్నాడు. ప్రతిరోజు ప్రతిరోజు భయపడకండి, భయపడకండి. 365 రోజులు సంవత్సరంలో ఉంటే బైబిల్లో కూడా భయపడకుడి అని చెప్పేసి 365 సార్లు రాయబడింది. అంటే ఎంత ప్రాముఖ్యమైన విషయము అయితే దేవుడు అన్నిసార్లు రాయిస్తాడు. ఒక్క మాట ఇద్దరు ముగ్గురు నోట వచ్చిందంటే అది ఇక ఫైనల్ అని దేవుడు తెలియపరిచాడు. ఇద్దరు ముగ్గురు నోట సాక్ష్యం చెప్పారంటే అది ఇక కరెక్టు అని నేను భావిస్తారు. ఇక్కడ మన బయట కూడా ఎక్కడ చూసినా కూడా ఒక్క సాక్ష్యంతో అది ఫైనల్ అవ్వదు. ఇద్దరు లేదా ముగ్గురు సాక్షులు చెప్పినప్పుడు అది అవునులే, ఓకే, ఇది కరెక్టే అని భావిస్తారు. అంటే ఒక వాగ్దానము 360 సార్లు బైబిల్ రాయబడింది. ఏంటది? భయపడకండి. ఇది నీకు ఇస్తున్న మాట ఎంత స్పష్టమైనది, ఎంత శ్రేష్టమైనది. అందుకే దేవుడు ఇస్తున్నాడు, నువ్వు భయపడకండి, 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 ధైర్యంగా ఉండండి. ఎట్లా భయపడకుండా ఉండగలుగుతాం, ఎట్లా ధైర్యంగా ఉండగలుగుతాం అంటే దేవుని వాక్యాన్ని బట్టి, దేవుని వాగ్దానాన్ని బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాల్సిన అవసరం అనేది. అందుకే ఎందుకు ఆయన వచ్చి భయపడకు ధైర్యంగా ఉండండి అంటే ఎట్లా ఉండగలుగుతామంటే దాన్ని దేవుడు చెప్పాలి. ఆయన చెప్తాడు, అందుకే చెప్తున్నాడు భయపడక ధైర్యంగా ఉండండి అంటే ఏం చేస్తావు ప్రభువును అంటే నేనే వస్తాను, నేను రక్షిస్తాను. హల్లెలూయా, గొప్ప వాగ్దానం కదా. నేనే వస్తాను, నేను మేము రక్షిస్తాను. ఎవరు రావాల్సిన అవసరం లేదు. ఏ బంధువులు, ఏ స్నేహితులు, ఏ అక్కచెల్లెలు, ఏ ఆనందంలో వచ్చి నీకు మేలు చేయాలి, సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఎవరు వచ్చినా నిన్ను రక్షించలేరు. ఇంకా నాలుగు మాటలని నిన్ను బాధ పెట్టేవారే. కనుక నా కుమారుడు, కుమార్తె, ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానం ఇదని చెప్పేసి దేవుడు తెలియదు, నేను వచ్చి మిమ్ము రక్షిస్తాను. హల్లెలూయా. నిజంగా ఇంత గొప్ప ధైర్యపరిచే వాగ్దానం దేవుడు తెలియపరుస్తాడు. నువ్వు ఉన్న కష్టం బట్టి, నష్టం బట్టి, బలహీనతను బట్టి, అనారోగ్యాన్ని బట్టి, అప్పు బాధను బట్టి భయపడుతూ బాధపడమాకు. దేవుడు ఇస్తున్న వాగ్దానం నమ్ము, నేనే వస్తాను, మేము రక్షిస్తాను అని ధైర్యపరిచి మాట ఇస్తుండగా ఈ వాగ్దానాన్ని సొంతం చేసుకుందాం. దీని ద్వారా వచ్చే ఆశీర్వఫలం పొందుకుందాం. దేవుడి మాట దీవించును గాక. ప్రార్థిస్తున్నామా? ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం చెల్లిస్తాం. సహాయం దయచేయండి. ఇదిగో భయపడక ధైర్యంగా ఉండండి, నేను వచ్చి మేము రక్షిస్తాను గొప్ప వాగ్దానం ఇచ్చావు కదా ప్రభా తండ్రి. అవును తండ్రి, మేము కష్టంలో ఉన్నప్పుడు మా దగ్గరికి ఎవరు రాలేదు. కానీ మేము కష్టంలో, దుఃఖంలో, అనారోగ్యంలో, అపబాధలతో బాధపడుతున్నప్పుడు మా దగ్గరికి మీరు వచ్చి మమ్మల్ని రక్షించే దేవుడు ప్రభా. ఒకవేళ చూడడానికి వచ్చే వాళ్ళు ఉండి ఉండొచ్చు, బంధువులైన స్నేహితులైన ఎవరైనా మేము సమస్యలు ఉన్నప్పుడు, కానీ వాళ్ళు మమ్మల్ని రక్షించలేరు కదా ప్రభా. నువ్వైతే మమ్మల్ని రక్షించే దేవుడు అని నీ నామాన్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాం ప్రభా. వందనాలు చేస్తున్నాం తండ్రి. కృపను ఇచ్చి కాపాడండి. ఈ దినమంతా ఈ గొప్ప వాగ్దానం మా జీవితం నెరవేర్చి అయ్యా మేము తెలియని గొప్ప ధైర్యాన్ని పొందుకొని ముందుకు సాగే గొప్ప భాగ్యం మా అందరికి దయచేయమని ఈ గొప్ప వాగ్దానం మా అందరి జీవితం నెరవేర్చి కార్యం జరిగింపచేయమని కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్.